అనుగ్రహం, సీతారామచంద్రమూర్తి యొక్క కృప, మహానుభావుడైన పవమానసుతుడైన శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగాక అని ప్రార్థిస్తూ వారికి స్వామివారి యొక్క శేష వస్త్రాన్ని సమర్పణ చేయటం జరుగుతుంది. జై భక్తవత్సల భగవానికి
జై. జై.
అద్దంకి కృష్ణప్రసాద్ గారి సహకారం. మా రాధా గోవింద మందిరంలో కూడా ఇటీవల మంగమూరు రొక్కలో మా చిన్న ఒక ఆశ్రమం మందిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటీవల జైపూర్ నుంచి మా గురువు గారు బృందావనంలో ఉంటారు. రాధాకుండం దగ్గర గోవర్ధనగిరి పరిక్రమలో ఒక చిన్న ఆశ్రమం, ప్రభుపానుగ సేవాశ్రమం అని మహానుభావులు నిరంతరం రాధాకృష్ణ చరణ సేవకులు.
బోలో రామచంద్ర మహారాజ్ की, సీతామాయి की, లక్ష్మణ స్వామి की, పవన సుత హనుమాన్ की. నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నీయమును నితాంత అపార భూత దయయు తాపసమందార మాకు దయచేయగదే.
ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు ఈ జరిగినటువంటి కార్యక్రమం ఎంత ఆనందాన్ని మనకి ప్రసాదించిందంటే, సాక్షాత్ నారాయణ తీర్థుల వారు ఆయన కీర్తన చేస్తుంటే శ్రీకృష్ణ భగవానుడు సంతోషపడ్డట్టుగా శ్రీ ఘోరకవి సంపత్ కుమార్ గారు ఈ స్వామివారి సన్నిధిలో గానం చేస్తుంటే మనందరికీ కూడా ఇక్కడ ఉభయదాతలు వచ్చి అక్కడ లోపల స్వామివారి దగ్గర పాదాల దగ్గర కూర్చొని అటువంటి మహానుభావులు.